నాన్న అలా చేయకూడదు. పెద్ద పెద్ద చేతులు పట్టుకున్నాయి. ఏంటి చేతులు ఇలా పట్టుకున్నాయంటే వాడు పెద్ద శబ్దం వచ్చింది. ఆ చేతులకి వీళ్ళు బాణాలు వేసి విడిపించుకున్నారు. ఇంతకీ ఆ చేతులు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఒక పెద్ద రాక్షసుడు, వాడి పేరు ఎవరు చెప్తారు? రావణాసురుడు కాదు వాడు.
గజేంద్రుడు.
కబంధుడు.
ఎవరు చెప్పారు? పెద్దోళ్ళు చెప్పారు, మీరు చెప్పారా? ఏం పేరు సార్ మీ పేరు?
కబంధుడు.
మీ పేరు సత్యనారాయణ గారు కొట్టండి.
నా పేరు సత్యనారాయణ.
సో కబంధుడు. ఈ కబంధుడు కబంధుడు ఏం చేశాడు? రాముణ్ణి కృష్ణ లక్ష్మణుని ఇద్దరిని పట్టుకున్నాడు. వాడు ఎలా ఉండేవాడు తెలుసా కబంధుడు? వాడికి ఓన్లీ పొట్ట ఒకటే ఉంటుంది, చేతులు కాళ్ళు ఉండవు, తలకే ఉండదు, ఓన్లీ పొట్ట. ఆ పొట్టకు కన్ను, ఆ పొట్టకే నోరు, ఆ పొట్టకి రెండు చేతులు. ఊహించుకోండి, అర్థమవుతుందా? పొట్ట, పొట్టకి రెండు చేతులు, పొట్టకే కన్ను, పొట్టకే నోరు. వాడు ఏం చేసేవాడంటే పట్టుకోవడం, ఆ చేతులు పెద్ద చేతులు ఎలా అనేవాడు, ఏదన్నా దొరికితే పొట్టలు వేసేసుకునేది నోట్లోనే. అలా రాముణ్ణి లక్ష్మణుని పట్టుకున్నాడు. వాళ్ళు విడిపించుకున్నారు. విడిపించుకున్నాక వాడి మీద బాణాలు వేశారు. వేస్తే వాడు చెప్పాడు, నేను ఒక గంధర్వుణ్ణండి, మీ రాక కోసమే ఎదురు చూస్తున్నాను, మీరు వస్తారని అప్పుడు శాపం పెట్టినప్పుడే చెప్పారు, కానీ నేను ఇలా చావనండి అని వాడు చచ్చే విధానం కూడా అతనే చెప్తాడు. ఒక పెద్ద గొయ్యి తీసి వాడిని కప్పెట్టి రాళ్ళు వేసి నిప్పెట్టమని అది చెప్తాడు. అలా వాడు మరణిస్తాడు. మరణించాక వాడి తేజో రూపం వస్తుంది. వాడు చెప్తాడు ఏమని, ఆ గంధర్వుడు చెప్తాడు ఏమనంటే, మీరు ఇలా ఈ రూట్లో వెళ్ళండి, వెళ్తే మీకు సుగ్రీవుడు కనబడతాడు, సుగ్రీవుడితో స్నేహం చేయండి, ఆ తర్వాత కథ అలా సుఖాంతం అవుతుందని చెప్తాడు. సో రామచంద్రమూర్తికి ఒక గంధర్వుడు రాక్షసుడిగా మారినవాడు సహకరించాడు. సీతాదేవి ఎత్తుకుపోయిన విషయం అక్కడ పక్కనే ఒక నది ఉంది. సీతాదేవిని ఎత్తుకుపోయినప్పుడు ఏ నది ఉంది? గోదావరి. మీరు కృష్ణా జిల్లా అయితే కృష్ణానది అయిపోద్దా అన్నా? గోదావరి తెలుసుగా, భద్రాచలం వెళ్ళా. ఆ గోదావరి నదిని సీతాదేవి వెళ్తూ చెప్పింది, అమ్మ గోదావరమ్మ, నన్ను రావణాసురుడు ఎత్తుకుపోతున్నాడు, మా ఆయన వస్తే చెప్పు అని. కానీ గోదావరి రాముడు అడిగినా చెప్పలేదు, భయపడింది. ఎవరికే? రావణుడికి భయపడింది. కానీ లంకలో, లంక కాదు సారీ, మధురలో కృష్ణుడు పుట్టాడు. ఎక్కడ పుట్టాడు కృష్ణుడు?
మధురలో.
మధురలో. ఎందులో పుట్టాడు? ఇంట్లోనా జైల్లోనా?
జైలులో.
జైల్లో పుట్టాడు. ఆ మధురని ఎవరు పాలిస్తున్నారు? కంసుడు.
కంసుడు.
ఈ మధురలో ఒక నది ఉంది బృందావనంలో. ఏ నది అది?
బృందావనం.
యమునా. ఏ నది? యమునా నది. యమునా నది ఎక్కడుందంటే ఈ కంసుడు కోటకు అలా టచ్ అవుతూ వెళ్తుంది. కృష్ణుడు వెళ్ళాలి మధుర నుంచి బృందావన గోకులానికి, దారి అమ్మ నేను అక్కడికి వెళ్ళాలి అని అడిగారు వసుదేవుడు. ఏం చేసింది ఆవిడ? దారిచ్చింది, భయపడలేదు. రావణాసురుడు ఎక్కడో లంకలో ఉంటాడు, గోదావరి ఏమో సౌత్ ఇండియాలో ఎక్కడ ఉంది. గోదావరి భయపడింది, యమున భయపడలేదు, పక్కనే ఉన్నాడు కంసుడు, భయపడకుండా దారిచ్చింది. అందుకనే గోదావరి యమున తురై అంటది. అసలు గోదాదేవి చెప్పినట్టు ఇప్పుడు యమున లేదు, చాలా బాధగా ఉంటుంది. ఏంటంటే స్వచ్ఛమైన జలములు కలదానా అంటుంది గోదాదేవి. ఇప్పుడు పూర్తి అబద్ధం ఆ మాట. ఎక్కడా స్వచ్ఛంగా యమున లేదు, సర్వనాశనం చేసేశారు. సో యమున అందుకు ఎందుకు గొప్పదంటే అందుకు గొప్పదంట. ఎందుకని ధైర్యంగా దారిచ్చింది. యమున ఎవరు? ఎవరికి చెల్లెలు?
గోదావరి.
ఎవరు చెప్పారు? ఆచార్య గారు. యమున ఎవరి చెల్లెలు? యమధర్మరాజు చెల్లెలు. యముడు ఎవరు? ఎరా యముడు ఎవరు? నేను రిలేషన్ అడగట్లే. యముడు ఏం చేస్తుంటాడు?
దక్షిణ దిక్కు అధిపతి.
దక్షిణ దిక్కుకు అధిపతి. ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఇటు చెప్పు.
మనల్ని తీసుకెళ్తాడు,
అబ్బా కొంచెం అమ్మని చెప్పమ్మా.
మనల్ని పైకి తీసుకెళ్తాడు.
మన పైకి తీసుకెళ్తారా? యముడు ఉండేది కిందరా, పైన ఉండడు. సినిమాలు చూసావా పైన ఉంటాడని? అదేనా? యముడు మనందరినీ తీసుకుపోతాడు, మృత్యువు కదా. కానీ మనం అందరం యముడి దగ్గరికే వెళ్ళాలని ఏం లేదు. అర్థమైందా? మనం కొనుక్కునే టికెట్టు ఒక క్లాస్ ఉంటుంది, ఆ క్లాసును బట్టి మన ప్రయాణం ఉంటుంది. అవునా? రాజుగారు టికెట్ బుక్ చేశారు, టూ టైర్ ఏసీ బుక్ చేశారు నాకు. సరే, వీడు వస్తున్న విషయం ఆయనకి తెలియదు, వాడికి ఏదో తత్కాలంలో స్లీపర్ చేశాం. ఒకే రైలు మేమిద్దరం, కానీ నా క్లాస్ వేరు, వాడి క్లాస్ వేరు. అవునా? సౌకర్యం. అవునా? అలాగే అందరం చనిపోతాం, కానీ ఇక్కడ పెట్టుబడి ఏమిటంటే మన పుణ్యం. ఈ పుణ్యం మనం ఎంత పెడతామో దానికి తగ్గట్టు మన క్లాస్ ఉంటుంది. ఫస్ట్ క్లాసా, సెకండ్ క్లాసా, థర్డ్ క్లాసా, స్లీపరా లేకపోతే పాపరా? అదవుతుందా? అందుకని యముడు అసలు మన దగ్గరికి రాకూడదంటే ఏం చేయాలి?
పుణ్యం చేయాలి,
అప్పప్ప గట్టి చెప్పు, కొట్టనిరిగే.
పుణ్యం చేయాలి.
రే నీకు మళ్ళీ గిఫ్ట్ ఇస్తా, మర్చిపోకండి. పుణ్యం చేయాలి. అసలు ఈ పుణ్యము అనే పదం ఎక్కడుంది? మనకే ఉంది. మిగిలిన వాళ్ళంతా పాపుల బ్యాచ్. నే పాపిని పాపిని అనుకునే పాపిష్టి బ్యాచ్. మనం పాపులమా? కాదుగా. మనమంతా ఎవరు? అమృతస్య పుత్ర. ఎవరు?
అమృత.
అంత అమృత పుత్రులం. అర్థమైందా? మనందరినీ కూడా ఎవరు స్వామి వివేకానంద చెప్పారు, మన ఉపనిషత్తుల్లో ఉంది అమృతస్య పుత్ర. మనం పాపులం కాదు. ఎంత గొప్ప దేశం మనదేం దేశం? పుణ్యభూమి. పుణ్యభూమి ఇది, కర్మభూమి, జ్ఞానభూమి, వేదభూమి, ఋషిభూమి, యోగభూమి. మిగిలినవి భోగభూములు, రోగభూములు. అర్థమైందా? పెద్ద పెద్ద రోగాలన్నీ మన దేశంలో పుట్టలే, తెలుసా మీకు? ఎయిడ్స్ మన దేశంది కాదు, విడాకులు మన దేశాన్ని కాదు, స్వైన్ ఫ్లూ మన దేశాన్ని కాదు,
వేరే దేశం.
మన దేశాన్ని కాదు. అర్థం కదా? పెంకుతీట మన దేశాన్ని కాదు. ఇప్పటికి కూడా చాలా మంది మందు కొడతారుగా, అందులో ఆడికి ఎప్పుడు కిక్ ఎక్కువ వస్తుందంట, ఫారిన్ బ్రాండ్ అయితే వస్తుంది. ఫారిన్లో ఎవరుంటారు? ఫారెన్ పీపుల్ ఉంటారు. ఇంగ్లీష్లో అర్థమైందా?
ఫారెన్.
ఫారిన్ సరే, ఫాలెన్ అంటే దిగజారిన వాళ్ళని. అర్థమైందా? అందుకని ఆత్మ గురించి చెప్పేటువంటి గొప్ప స్థితి మన దేశంలోనే ఉంది. మిగిలిన దేశాలు గొప్పవి. ఎందులో గొప్పవంటే ఇదిగో మన ఆయుర్దాయాన్ని తగ్గించడంలో గొప్పవి, ఆత్మను దూరం చేయడంలో గొప్పవి, ఈ శరీరం నేను అని చెప్పడంలో గొప్పవి. ఈ శరీరం నేనా, మనమా? ఇందులో ఉన్నది మనమా? ఇప్పుడు ఉదాహరణకి ఎవరో అబ్బాయి నీళ్ళలో పడిపోయాడు, నీకు ఈతొచ్చా అనుకుందాం, వచ్చు. నువ్వు గబగబా ఇది వాడు చొక్కా గబగబా బటన్ తీసేసి చొక్కా తీసుకొచ్చి బ్రిడ్జి మీద అలా ఆరేసి I save him, I saved him అన్నావు. నిజమేనా? వాడు కొట్టుకుపోయాడు. నువ్వు తీసుకొచ్చింది వాడినా చొక్కానా? ఆడేమో పోయాడు. నువ్వు తీసుకురావాల్సింది మనిషినా చొక్కానా?
మనిషి.
ఆ చొక్కా పోయినా పర్లేదు, మనిషి కదా కావాల్సింది. నువ్వు చొక్కా తీసుకొచ్చి నేను సేవ్ చేశాను, సేవ్ చేయ నువ్వు సేవ్ చేయలే, సేవ్ చేసావు. అవునా? అవునా? అలాగే మిగిలినటువంటి దేశాల వాళ్ళు ఏం చేస్తారంటే చొక్కాకి రంగు వేస్తుంటారు, చొక్కాకి పెయింట్ కొడుతుంటారు, చొక్కాకి సెంటు కొడుతుంటారు, చొక్కాకి బటన్ వేస్తుంటారు. లోపల ఉన్న పర్సన్కి ఏం బెటర్ అంటే ఒక పంజరంలో చిలకను పెట్టారు. ఆ ఇంటి ఓనర్ ఒక లేడీ, ఆవిడ ఏం చేసింటే రోజు వచ్చి ఆ పంజరానికి రంగులు వేసేది, పంజరానికి డెకరేషన్ చేసేది, ఆ పంజరానికి సెంటు కొట్టేది. ఓ రోజు చిలక చచ్చిపోయింది.
ఈవిడ బాధపడి ఏడుస్తుంది, అయ్యో చిలక చచ్చిపోయావా, చిలక చచ్చిపోయావా. ఎందుకు చచ్చిపోయింది చిలక? రోజు రంగేసాను ఏదో చచ్చిపోయింది, సెంటు కొట్టాను ఆయన చచ్చిపోయింది అంది. ఎందుకు చచ్చిపోయింది?
ఆహారం లేక.
అదన్నమాట. ఎవరా చెప్పింది? ఏం పేర్రా?
మణికంఠ వెంకటేశ్వర.
మీ నాన్న పేరేంట్రా? సన్నాఫ్ వెంకటేశ్వర. కొట్టండి అమ్మ. ఏం పెట్టాలి దానికి? ఆహారం పెట్టావా? అవునా? చిలక్కేమో ఆహారం పెట్టకుండా పండు పెట్టకుండా రంగేసాను, పెయింట్ కొట్టాను, సెంటు కొట్టాను, చచ్చింది. అవునా? సరే, ఇంకోటి కూడా చెప్తాను. ఇక్కడి నుంచి మనం కొంచెం దూరం వెళ్ళాలి అంటే బొంబాయి అనుకుందాం. బొంబాయి అంటే చాలా దూరం కదా. కారు రెడీ చేసాం, రాజుగారు కారు ఇచ్చారు మనకి. కారులో పెట్రోల్ కూడా ఫుల్గా కొట్టించి ఇచ్చారు, డ్రైవర్ని కూడా ఇచ్చారు. ఆ పోనీ అన్నాం మనం. ఆడు పోనిస్తాడు, ఏ విజయవాడ దాకా పోనిచ్చాడు. విజయవాడ వెళ్ళాక మనం ఆగి తినేసాం, ఎక్కడో హోటల్లో తినేసాం అనుకుందాం. మళ్ళీ పోనీ అన్నాం. వాడు ఏంటబ్బా మనకి ఏం పెట్టలేదు అనుకున్నాడు. సర్లే అని ఓపికగా ఉన్నాడు. అక్కడి నుంచి ఇంకొంచెం దూరం వెళ్ళాం, ఒక మూడు నాలుగు వందల కిలోమీటర్లు, ఐదు వందల కిలోమీటర్లు వెళ్ళాం. వాడు ఇంకా
నీరసం.
నీరసం, మరి రసం లేకపోతే నీరసం రాదేటి? ఆ నీరసంగా ఉంది. ఏమంటే ఆకలేస్తుంది, నీరసంగా ఉంది. ఏంటో ఆకలే, tank full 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 petrol tank ఉంది, ట్యాంక్లో ఫుల్గా పెట్రోల్ కొట్టించా పోనీ అంటున్నారు. నిజమే, బండిలో పెట్రోల్ కొట్టించాం, మరి వీడికి పెట్రోలు
లేదు లేదు లేదు.
తోలగలడా?
లేడు.
కాలిపోద్ది, తర్వాత ఎక్కడ పెట్టేస్తాడు. అవునా? అంటే మనం కారుకి పెట్రోలు ఆహారం, మనిషికి.